హాయ్ ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన జాబ్ నోటిఫికేషన్స్, అదేవిధంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ సంబంధించి అప్డేట్స్ అండి. అంటే డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ రావడం జరిగింది. ఒకసారి ఒక్కొక్కటి క్లియర్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఇంకా చూసినట్లయితే డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో నకిలీలు అండి. ఇంతవరకు 890 నకిలీ సర్టిఫికేట్లు అయితే గుర్తించడం జరిగింది. అంటే ఓవరాల్గా చూస్తే మొన్న మెగా డిఎస్సి వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు క్రీడా కోటాలో 3% రిజర్వేషన్ ఉంది. గతంలో 2% ఉంటే 3% పెంచడం జరిగింది. ఆ యొక్క మెగా డిఎస్సిలో టోటల్గా 421 పోస్టులు అయితే మనకు స్పోర్ట్స్ కోటా వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆ యొక్క 421 సంబంధించి తుది జాబితా రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత మనకు సర్టిఫికేట్ Verification అయితే ఉంటుంది. ఆ యొక్క వెరిఫికేషన్లో భాగంగా టోటల్గా 890 నకిలీ సర్టిఫికేట్లు అయితే గుర్తించడం జరిగింది. అంటే ఏది ఏమైనప్పటికైతే Verification అయితే చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏదైనా అధికారులు అయితే చాలా స్పష్టంగా క్లియర్గా చెక్ చేస్తున్నట్టు, Verification చేస్తున్నట్టు మనకైతే అర్థం చేసుకోవచ్చు. 890 నకిలీ సర్టిఫికేట్లు అయితే ఇప్పటివరకు గుర్తించడం జరిగింది. ఇంకా చెక్ చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ వస్తున్నట్టు మనకైతే ఇక్కడ క్లియర్గా మనకైతే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. చూడండి పాయింట్. ఈ పరిశీలనలో ఇప్పటివరకు 890 నకిలీ సర్టిఫికేట్లు గుర్తించారు. పరిశీలన చేసే కొద్దీ నకిలీ సర్టిఫికేట్లు బయటపడుతూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఏంటంటే కొంతమంది సర్టిఫికేట్స్ ఏంటంటే సొంతంగా క్రియేట్ చేసుకొని తీసుకుని వచ్చారనమాట. అది ఏంటంటే ఒకటి, రాష్ట్ర జాతీయ అసోసియేషన్ గుర్తింపు లేకుండా ఎవరికి వారు క్రీడా అసోసియేషన్లు ఏర్పాటు చేసుకొని రిజిస్టర్ చేయించేసే సర్టిఫికేట్లు చేస్తున్నారని, అందువలన నకిలీలు వస్తున్నాయని అంటున్నారు. గుర్తింపు లేని కొన్ని క్రీడా సంఘాలు కూడా ముడుపులు తీసుకొని, అంటే డబ్బులు తీసుకొని అనర్హులకు సర్టిఫికేట్లు జారీ చేసినట్లు పరిశీలన తేలింది. ఏదేమైనప్పటికీ షాప్ అధికారులు అయితే చాలా క్లియర్గా స్పష్టంగా మనకైతే సర్టిఫికేట్ Verification జరుగుతుంది. 890 అయితే ఇప్పటివరకు బయటపడ్డాయి ఫ్రెండ్స్. ఓకేనా? అది డిఎస్సి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి. మరి డిఎస్సి అభ్యర్థులు కాల్ లెటర్లు నేడు మధ్యాహ్నం నుంచి సెల్ ఫోన్లకు మెసేజ్లు, 28 నుంచి సర్టిఫికేట్ పరిశీలన, డిఈఓ పీవీజే రామారావు. అదేవిధంగా మెగా డిఎస్సి 2025 ఉద్యోగ నియామక ప్రక్రియ వేగవంతమైనట్లు డిఈఓ పీవీజే రామారావు సోమవారం తెలపడం జరిగింది. మంగళవారం మధ్యాహ్నం నుంచి అభ్యర్థుల సెల్ ఫోన్లకు కాల్ లెటర్లు వస్తాయన్నారు. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ మనం లింక్ చేశారో, అప్లై చేసేటప్పుడు ఏదైతే ఇచ్చారో అదే నెంబర్కి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసినట్లయితే 28 ఉదయం 9 గంటల నుంచి నోబుల్ కళాశాల జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇప్పటికే నోబుల్ కళాశాలలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పడం జరిగింది. అంటే మనకి 28 ఉదయం నుంచి మనకైతే ఎక్కువ సర్టిఫికేట్ Verification జరగబోతుంది. అదేవిధంగా ఈ రోజు మధ్యాహ్నం నుంచి సెల్ ఫోన్లకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లు ఎవరేస్తే వాళ్ళు ఉద్యోగానికి ఎంపికైనట్లు అనేది అభ్యర్థులు ఇక్కడ గ్రహించాలి. అదేవిధంగా 185 ఒప్పంద, ఓకే, 185 ఒప్పంద వైద్యుల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలకు ఒప్పంద పద్ధతిలో 185 వైద్యుల పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ వైద్య సేవ నియామక బోర్డు సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్రంలో పట్టణ ఆరోగ్య కేంద్రాలు, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు, డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లు, టెలిమెడిసిన్ హబ్లలో అవసరమైన 155 వైద్య అధికారుల పోస్టులను ఎంబీబీఎస్ అర్హతతో భర్తీ చేయనున్నారు. 30 మంది స్పెషలిస్ట్ వైద్యులు, టెలిమెడిసిన్ హబ్లలో అవసరం 13 జనరల్ మెడిసిన్, గైనకాలజీ 3, అదేవిధంగా ఈ యొక్క 14 చిన్నపిల్లల వైద్యుల పోస్టును ఈ ప్రకటన ద్వారా భర్తీ చేస్తారు. అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ 10 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత ఏంటంటే ఎంబీబీఎస్ అర్హతగా నిర్ధారించడం జరిగింది. 185 పోస్టుల భర్తీకి చివరి తేదీ సెప్టెంబర్ 10. మనకు ఈ యొక్క వెబ్సైట్ మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖ వైద్య సేవల నియామక బోర్డుగా మనం అక్కడ సెర్చ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క వెబ్సైట్లో మనం అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? 28 నుంచి డిఎస్సి సర్టిఫికేట్ Verification. ఓకేనా ఫ్రెండ్స్? 28 నుంచి డిఎస్సి సర్టిఫికేట్లు అంటే ఈ రోజు నుంచి మనకు మధ్యాహ్నం అయితే మనకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది మీ యొక్క ఫోన్ నెంబర్స్కు. అదేవిధంగా 28 నుంచి అంటే ఎల్లుండి నుంచి మనకైతే సర్టిఫికేట్ Verification జరుగుతుంది. AAIలో Airport Authority of India, Air Force Authority of ఇండియాలో టోటల్గా 976 జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు భర్తీ చేయనుంది. ఇంజనీరింగ్ డిగ్రీ, గేట్ స్కోర్తో దరఖాస్తు చేసుకోవచ్చు. ఉద్యోగ అనుభవం అయితే అవసరం లేదండి. టోటల్గా చూసినట్లు జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ 11 ఉన్నాయి, సివిల్ 199, ఎలక్ట్రికల్ 208, ఎలక్ట్రానిక్స్ 727, జేఈ 31 అవుతుంది. టోటల్గా మనకు 976 పోస్టులకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మరి వయసు చూసినట్లయితే మిత్రులారా 77 సంవత్సరాలకు మించకూడదు. అదే ఎస్సీ ఎస్టీలకైతే 5 ఏళ్ళు వయోపరిమితి ఇవ్వడం జరిగింది. ఓబీసీ అభ్యర్థులకైతే 3 ఏళ్ళు ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఫీజు 300. అదేవిధంగా వేతనం చూస్తే 40,000 1,40,000 వరకు ఉంది. అదేవిధంగా దరఖాస్తు ప్రారంభం తేదీ ఆగస్టు 28, చివరి తేదీ సెప్టెంబర్ 27. మీరు అప్లై చేయాల్సిన వెబ్సైట్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. ఓకేనా? Air force authority of India ఆ యొక్క వెబ్సైట్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, అర్హత ఉన్న అభ్యర్థులు, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు. అదే ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ బోర్డులో 615 పోస్టులు. ఓకేనా? చూసినట్లయితే Delhi subordinate services selection board వివిధ విభాగాలు లోకల్ స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలో 615 పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఆ యొక్క పోస్టులు ఏమున్నాయంటే క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. Programmer, conservation assistant, senior investigator assistant, అదేవిధంగా అకౌంట్స్ ఆఫీసరు, నాయబ్ తహసీల్దారు, అదేవిధంగా assistant security officer, inspector, public health inspector, అదేవిధంగా లైబ్రేరియన్, అసిస్టెంట్ సూపరింటెండెంట్, అదేవిధంగా స్టెనోగ్రాఫర్, ఇలా అన్ని ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. పోస్టులను అనుసరించి 10th, inter, degree, పీజీతో ఈ యొక్క పాటు పని కూడా అనుభవము అని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? వయసు చూసినట్లయితే మనకు 18 నుండి 27 ఏళ్ళు. ఏ ఉద్యోగాలకు? Statistical clerk, assistant public health inspector, forest గార్డులకు 27 ఏళ్ళు, మెషన్కి అయితే 20 నుంచి 32 ఏళ్ళు, అసిస్టెంట్ సూపరింటెండెంట్కి అయితే 30 ఏళ్ళు ఇవ్వడం జరిగిందండి. దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి మనకు సెప్టెంబర్ 16వ తేదీ. దరఖాస్తు ఫీజు 100 రూపాయలండి. ఓకేనా? అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, అదేవిధంగా ఈఎస్ఎం మహిళలకైతే ఫీజు అయితే లేదండి. ఓకేనా? అది ఆ ఉద్యోగాలు. మరో 334 ఉద్యోగాలు అవి అంటే అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరో 334 ఉద్యోగాలు అవి అంటే మనం చూద్దాం. ఢిల్లీలోని సబార్డినేట్ సర్వీస్ సెలక్షన్ బోర్డు వివిధ విభాగాల్లో 334 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. కోర్టు అటెండెంట్ 295, కోర్టు అటెండెంట్ ఎస్లో 22, కోర్టు అటెండెంట్ ఎల్లో 1, రూమ్ అటెండెంట్ H 13, security attendant 3 పోస్టులు. గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి ఉంటే చాలండి. ఈ ఉద్యోగాలన్నింటికి కూడా 10వ తరగతి ఉంటే సరిపోతుంది. 18 నుండి 27 ఏళ్ల మధ్యలో ఉండాలి. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, అభ్యర్థులకైతే ఫీజు లేదండి. చివరి తేదీ సెప్టెంబర్ 24. అప్లై చేసుకోవాలనుకుంటే, ఓకేనా, Delhi Subordinate Services Selection Board ఈ యొక్క వెబ్సైట్ కానీ ఓపెన్ చేసి అప్లై చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫ్రెండ్స్, మనకి ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ అయితే మనకు ఒక్కొక్కటి అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఏ చిన్న అప్డేట్స్ ఉన్నా కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.